నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో రాబోయే 2-3 రోజుల పాటు తుఫానులు మరియు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, సోమవారం నుంచి బుధవారం వరకు సౌదీ అరేబియాలోని చాలా ప్రాంతాలను ప్రభావితం చేసే ఉరుములతో కూడిన తుఫానుల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి, సురక్షిత ప్రదేశాలలో ఉండాలని చెప్పి పౌర రక్షణ శాఖ జనరల్ డైరెక్టర్ హెచ్చరిక నోటీసును జారీ చేశారు. మక్కా ప్రాంతంలో ఆకస్మిక వరదలు, వడగళ్లు, దుమ్ము మరియు ఇసుక తుఫానులు వచ్చే అవకాశం ఉందని చెప్పి హెచ్చరించింది. ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. తైఫ్, మేసాన్, ఆదాం, ఆల్ అర్దియాత్, ఆల్ కమీల్ ప్రాంతాలలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచించారు. అలాగే పవిత్ర రాజధాని మరియు సమీప ప్రాంతాలైన జూము, బాహ్రా, రానియా, కూర్మా మరియు మయేలాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పి, రియాదు ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షపాతం నమోదవుతుందని చెప్పి, అలాగే సౌదీలో అస్థిర వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ 3 రోజుల పాటు ప్రజలందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం నుంచి బుధవారం వరకు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.